లంకాపట్టణంలో రావణాసురుడు చేత అపహరింపబడినటువంటి సీతాదేవి అశోకవనంలో శింసుపా వృక్షం క్రింద రాక్షసుల మధ్య బంధీకృతురాలైనటువంటి సీతాదేవిని హనుమంతుడు శింసుపా వృక్షంపై నుండి చూసి సీతాదేవితో ఎలా రామకథ వినిపిస్తే, ఆమెకి నచ్చినటువంటి మాటలు మాత్రమే వినిపిస్తే ఆమె నన్ను నమ్ముతుంది, నేను రాముడి దగ్గర నుండి వచ్చాను అని విశ్వసిస్తుంది అని చెప్పేసి ఆయన రామకథ అంతా కూడా చెప్పటం ప్రారంభించాడు. చెప్పి అలా ఆగిపోయాడు. ఇవి చాలా వినటానికి ఆనందంగా ఉన్నది సీతాదేవికి. దశరథుడు అనేటటువంటి ఆయన ఉన్నాడు, ఆయన కుమారుడున్నాడు, ఆయన అడవుల అడవుల పాలైనాడు, సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు, రాముడు సుగ్రీవుడితో స్నేహం చేశాడు, సుగ్రీవుడు దూతనైనటువంటి నేను, నాతో పాటు ఎంతోమంది నాలుగు దిక్కులకు వచ్చారు, నాలుగు దిక్కులలో ఒక దిక్కు అయినటువంటి దక్షిణ దిక్కుకు నేను వచ్చాను. నేను రాముడు చెప్పినటువంటి యథారూపం యథావర్ణం ఇలాంటి ఏ రూపం అయితే శ్రీరాముడు తన భార్య గురించి తాను చెప్పాడో ముందు వానరులందరికీ హనుమంతుడు అందరితో పాటు విన్నాడు. విన్నటువంటి హనుమంతుడు సీతాదేవిని అలాంటి రూపం కలిగినటువంటి మనిషిని నేను చూస్తున్నా ఇప్పుడు, అలాంటి రూపురేఖలే కలిగినటువంటి ఈవిడే సీతాదేవి అయి ఉండవచ్చు అని అనుకున్నాడు. అప్పుడు ఈ మాటలన్నీ విన్నటువంటి సీతాదేవి నమోస్తు వాచస్పతయే సవజ్రిణే స్వయంభువే చైవ హుతాశనాయ చ. రామకథ అంతా విన్న తర్వాత సీతాదేవి అనుకుంటుంది, స్వప్నంలో ఉన్నానేమో నేను, కలలో నాకు మంచి జరిగే మాటలు ఎవరో చెప్తున్నారు అని అనుకుంది మొదలు. అనుకుని మరలా ఇలా అనుకుంటుంది, అసలు నేను నిద్రపోతే కదా నాకు స్వప్నం రావటానికి, నేను ఎక్కడ నిద్రపోయాను, ఈ రాక్షసుల చేత పీడింపబడుతున్నా కదా, అయినా నాకు స్వప్నంలో గనక ఒకవేళ నేను నిద్రపోతూ ఉంటే స్వప్నంలో కోతి వస్తే కీడు అని శాస్త్రాలన్నీ చెప్తున్నాయి కదా, ఒకవేళ గనక నేను నిద్రలోనే ఉండి నాకు నిజంగా కోతే గనక వస్తే స్వప్నే మయాయం వికృతోద్యదృష్ట శాఖామృగ శాస్త్రగణైర్నిషిద్ధ. శాస్త్రం చెప్పింది కదా నిషిద్ధం రావద్దు అనేటటువంటి కోతిని రావద్దు అని వస్తే ఇబ్బంది అని శాస్త్రం చెప్పింది, నేను కలలో ఉన్నానా అని కాసేపు అనుకుంది. మరలా అప్పటిదాకా కృంగి కృషించి ఎంతో కాలం నిద్ర లేక, ఆహారం లేక, సుఖం లేక, స్నానం లేక ఇలా బాధపడుతూ ఉన్నటువంటి సీతాదేవి మనస్సులో అనుకుంది, అసలు నేను నిద్రపోతే కదా అనుకుని ఇది కల కాదు, ఒకవేళ గనక నేను కలలోనే ఉండి నాకు నిజంగా కలే గనక వస్తే దానివల్ల ఏదో కీడు కలుగుతుంది గనక స్వస్యస్తు రామాయ లక్ష్మణాయ నా రాముడికి శుభం కలుగుగాక, మంగళం కలుగుగాక. నాకు స్వప్నంలో కోతి వచ్చినందువల్ల శ్రీరాముడికి ఏదైనా కీడు కలుగుతుందేమో, ఆయనకు అలా జరగొద్దు. లక్ష్మణాయ, లక్ష్మణుడికి కూడా జరగొద్దు, మంచి జరగాలి. తథా పితుర్మే జనకస్య రాజ్ఞః, అలాగే నా తండ్రి అయినటువంటి జనకుడు జనక మహారాజు కూడా మంగళం కలుగుగాక, శుభం కలుగుగాక, ఆయనకి క్షేమం కలుగుగాక అని మనస్సులో అనుకుని అలా సీతాదేవి ఆలోచిస్తూ నిజంగా నమోస్తు వాచస్పతయే సవజ్రిణి, ఓ బృహస్పతి నీకు నమస్కారం అయ్యా. ఈ విన్నటువంటి ఇప్పటి వరకు రామకథంతా ఎవరో చెట్టుపైన ఒక కోతి మాట్లాడుతూ ఉంది, ఆ కథంతా నేను విన్నాను, ఆ మాటలు నిజమగుగాక, నాకేదో శుభం కలుగుగాక అని ఆమెకు ఆమె మనస్సులో అనుకుంటూ పైకంటుంది. నమోస్తు వాచస్పతయే, ఓ బృహస్పతి నీకు నమస్కారం. స వజ్రిణి, ఓ ఇంద్రదేవ నీకు నమస్కారం అయ్యా. స్వయంభువే, ఓ బ్రహ్మదేవ నీకు నమస్కారం. హుతాశనాయ చ, ఓ అగ్నిదేవ నీకు నమస్కారం. అనేన చోక్తం యదిదం మమగ్రతో వనౌకసా తశ్చ తథాస్తు నన్యథా. ఆ వానరుడు చెప్పినటువంటి మాటలన్నీ అలాగే అగుగాక, శుభమగుగాక, శ్రీరాముడు బాగా ఉండుగాక, లక్ష్మణుడు కూడా క్షేమంగా ఉండుగాక, నాకు శుభం కలుగుగాక. ఇప్పటి వరకు బాధపడుతూ ఉన్నా నాకెవరూ లేరు అనేటటువంటి బాధతో నేను కృంగి ఇక మరణిద్దాము అన్న సమయంలో ఎవరో చెట్టుపైన వానరుడు మాట్లాడుతూ ఉన్నాడు అని సీతాదేవి అని అలా ఉండగానే హనుమంతుడు ఆ చెట్టుపై నుండి క్రిందకి దిగటం మొదలుపెట్టాడు. తామబ్రవీన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ. అప్పటి వరకు ఏమి అనుకున్న మాటలన్నీ హనుమంతుడు కూడా విన్నాడు. పగడం వల్ల ఎర్రగా ఉన్నట్ట హనుమంతుడు. ఇందాక పచ్చటి వర్ణం కలిగినటువంటి రూపంలో కోతి కనపడింది అని సీతాదేవి చెప్పింది. బంగారు వర్ణం కలిగినటువంటి కళ్ళు ఉన్నాయట హనుమంతుడికి, మంచి తేజస్సుతో ఉన్నట్ట. పట్టుకుందామా అందే స్థితిలో లేడు, చూద్దామా దివ్య తేజస్సుతో ఉన్నాడు. అట్లాంటి హనుమంతుడు తెల్లటి వస్త్రం కట్టుకుని ఉన్నట్ట చిన్న కోతి రూపంతో. అటువంటి వాయుపుత్రుడు శిరస్యంజలిమాదాయ, ఇలా రెండు చేతులు శిరసి తలపైన పెట్టి ఒద్దికగా కిందకి దిగాట. శిరస్యంజలిమాదాయ సీతాం మధురయా గిరా, సీతాదేవి దగ్గరికి నమస్కరించుకుంటూ మధురమైన మాటలతో వచ్చాట హనుమంతుడు. శిరస్యంజలిమాధాయ సీతాం మధురయా గిరా, మంచి మాటలు మాట్లాడుతూ నేను వచ్చినటువంటి పని సఫలీకృతం అవ్వాలి అని హనుమంతుడు మనస్సులో అనుకుంటూ ఆమె నన్ను నమ్మాలి రామదూతని అనే భావంతో తనకు శుభం కలగాలి, బాధపడుతూ ఉంది, ప్రాణాలు వదిలేస్తుంది, ఈమెను ఎలా అయినా సరే కాపాడాలి అనేటటువంటి భావనతో హనుమంతుడు ఉన్నాడు గనక ఒద్దికగా వినయవంతుడుగా, ఎందుకంటే హనుమంతుడిని నమ్మాలి సీతాదేవి.
నమ్మాలి అంటే ఏమిటి? రావణాసురుడు మాయలు చాలా ఉన్నాయి, ఆ మాయలు ఏమైనానేమో అని నన్ను కూడా నమ్మదేమో అని చెప్పేసి శిరస్యంజలి మాదాయ రెండు చేతులు పెట్టి వినయంగా దిగాట కిందకి. కాను పద్మపలాసక్షి క్లిష్టకౌశేయవాసిని ద్రుమస్య శాఖామాలంబ్య తిష్టసి త్వమనిందితే త్వమనిందితే. ఓ పద్మపత్రాలు కలిగినటువంటి నేత్ర నేత్రాలు కలిగినటువంటి సీతాదేవి, గొప్ప కళ్ళు ఉన్నాయట సీతాదేవికి హనుమంతుడు చెప్తున్నారు. పట్టుబ పట్టుబట్టలు ధరించి ఉంది ఆవిడే, ఏ దోషము లేనటువంటి సీతాదేవిని స్పష్టంగా చూశాడు దగ్గరగా. చూసి కిందకి దిగి, నువ్వెవరు అమ్మా, ఇంత గొప్ప రూపంతో ఉన్నావు, మా శ్రీరాముడు చెప్పినటువంటి రూపమే నీ దగ్గర ఉంది, శ్రీరాముడు చెప్పినటువంటి వర్ణము నీ దగ్గర ఉంది, శ్రీరాముడు చెప్పినటువంటి వస్త్రాలు ధరించున్నావు, ఒకవేళ ఏమైనా నువ్వు రాముడి పత్నివా అన్నట్లుగా కిమర్థం తవ నేత్రాభ్యాం, ఎందుకమ్మా నీ కళ్ళ నుండి నీళ్లు గారుతున్నాయి, వారి స్రవతి శోకజం, బాధతో శోకంతో ఏడుస్తున్నావు ఎందుకు నువ్వు, ఇంత అందమైనటువంటి రూపం కలిగినటువంటి దానివి కదా నువ్వు. పుండరీక పలాశాభ్యాం ప్రే విప్రకీర్ణమివోదకం, ఇంత బాధపడుతున్నావేంటి, ఇంత అందమైన నేత్రాలు కలిగినటువంటి సౌందర్యవతివి కదా నువ్వు, ఏం కష్టం వచ్చిందమ్మా నీకు అని హనుమంతుడు ఆ చెట్టుపై నుంచి క్రిందకి దిగి వినయంగా రెండు చేతులు పైన పెట్టి, నీకు ఇబ్బంది లేకపోతే చెప్పమ్మా అన్నట్లుగా వినయాన్ని ప్రకటిస్తూ ఉన్నట్ట. కిమర్థం తవ నేత్రాభ్యాం వారిశ్రవతి శోకజం పుండరీక పలాశాభ్యాం ప్రకీర్ణమివోదకం విప్రకీర్ణమివోదకం. రెండు తామర రేకులు వంటి కళ్ళు కలిగినటువంటి దానివి. తామర పుష్పం ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది కదా. ఆ పుష్పాలకు ఉన్నటువంటి తామర రేకు, ఒక్క రేకు ఎంత విశాలమైనటువంటి కళ్ళులాగా ఉంటుంది కదా. అలాంటి రేకు, తామర పుష్పాలకు ఉన్నటువంటి రేకు కళ్ళు కలిగినటువంటి అందమైనటువంటి నేత్రాలతో ఉన్నటువంటి ఆవిడ కన్నీరు గారుస్తూ ఉంది. హనుమంతుడు, ఎంత బాధ వచ్చిందమ్మా నీకు, ఏం కలిగింది, ఏం బాధ కలిగింది నీకు, ఎందుకు బాధపడుతున్నావు, ఇంత సుకుమారిగా ఉన్నావు, ఇంత సౌందర్యవతివి, ఇంత గొప్ప వర్ణంతో ఉన్నావు, గొప్ప రూపంతో ఉన్నావు, నువ్వెందుకు బాధపడవలసి వచ్చింది? బాధపడేటటువంటి దానివి కాదు కదా నీవు, నీవు బాధలకి ఉండేటటువంటి మనిషివి కాదు నువ్వు అన్నట్లుగా వినయంగా దిగాట. సురాణామసురాణాం వా నాగగంధర్వ రక్షసం.
యక్షాణాం కిన్నరాణాం వా కాత్వం భవసి శోభనే. అమ్మా, ఓ మంగళప్రదురాల, హనుమంతుడు సీతాదేవితో మాట్లాడుతున్నాడు. చెట్టుపై నుంచి, సింసుపావృక్షం పై నుంచి దిగి రెండు చేతులు ఇలా ఆయన శిరస్సు మీద పెట్టి, తల్లి నీకు నమస్కారం, ఎవరమ్మా ఇంత సౌందర్యవతిగా ఉన్నావు? సురాణాం, ఏమైనా సురులు దేవతలకు సంబంధించినటువంటి స్త్రీవా, దేవతా స్త్రీవా నీవు? అసురాణాం, నువ్వేమైనా ఏమైనా రాక్షస స్త్రీలలో గొప్పదానివా, ఏమన్నా సౌందర్యవతివా? నాగ గంధర్వ రాక్షస, నాగజాతికి చెందిన స్త్రీవా, ఇంత తేజస్సు ఏమిటి నీలో? గంధర్వ గంధర్వ జాతికి సంబంధించినటువంటి స్త్రీవా? రాక్షసాం, రాక్షస జాతిలో గొప్ప స్త్రీలు కూడా ఉన్నారు, అటువంటి స్త్రీవా నీవేమన్నా? యక్షాణం, యక్షులలో యక్షవర్ణానికి యక్ష కుటుంబానికి సంబంధించిన స్త్రీవా నీవన్నా? కిన్నరాణం, కిన్నెర జాతికి సంబంధించినటువంటి స్త్రీవా? ఇంత సౌందర్యం వాళ్ళకు కూడా ఉంటుందో లేదో, ఆ జాతికి సంబంధించిన దానివా ఏమన్నా? వారిలో ఎవరు నీవు, ఏ జాతికి సంబంధించిన దానివి? వానార కిం కిన్నరాణం వా కాత్వం భవసి శోభనే, ఏ జాతికి చెందిన దానివి, ఇంత బాధపడుతూ ఉన్నావు, ఇంత సౌందర్యవతివి కదా, అందుకని అడుగుతున్నాను. కాత్వం భవసి రుద్రాణం మరుతాం వా వరాననే వసూనాం హి వరారోహే దేవతా ప్రతిభాసిమి. ఓ సీతమ్మ, అందమైనటువంటి ముఖం కలిగినటువంటి దానివి కదా నీవు, రుద్రగణాలలో కానీ మరుద్గణాలలో కానీ వసురుద్రగణాలలో కానీ వారి జాతికి చెందిన దానివా ఏమన్నా నువ్వు? ఇక్కడెందుకున్నావు అసలు, ఎంత బాధపడుతున్నావు, ఏం జరిగింది అన్నట్లుగా హనుమంతుడు ఇందాక దేవతలు, రాక్షసులు, అసురులు, గంధర్వులు, రాక్షస స్త్రీలలో గొప్ప రాక్షస స్త్రీవా, యక్ష, గరుడ, కింకరు, కిన్నెరలు, ఇలా ఆ జాతి అంతా అడిగి మళ్ళీ రుద్రగణాల్లో ఏమన్నా రుద్రగణ స్త్రీలలో సంబంధించినటువంటి దానివా, మరుద్గణాలలో సంబంధించినటువంటి స్త్రీవా నీవేమన్నా? ఇంత సౌందర్యవతి కదా, శ్రేష్టమైనటువంటి అవయవ శోభ కలిగినటువంటి దేవతా స్త్రీవా ఏమైనా? ఎవరు నీవు? నాకేం తోచట్లేదు, నాకు అర్థం కావట్లా, నీవు ఏ జాతికి చెందినటువంటి స్త్రీవో నాకు తెలియటం లేదు అన్నట్లుగా హనుమంతుడు ఈ మాటలు సీతాదేవితో మాట్లాడుతున్నాడు వినయంగా చెట్టుపై నుంచి దిగి. సురాణామసురాణాం వా నాగగంధర్వ రక్షసాం యక్షాణాం కిం నరాణాం వా కాత్వం భవసి శోభనే. ఓ మంగళప్రదురాలా, నువ్వేమన్నా దేవతా స్త్రీవమ్మా? రాక్షస స్త్రీలలో గొప్ప జాతికి చెందినటువంటి స్త్రీవా ఏమన్నా? నాగజాతికి చెందిన స్త్రీవా నువ్వేమన్నా? గంధర్వ జాతికి చెందినటువంటి ఆ కుటుంబంలో పుట్టినటువంటి స్త్రీవా? రాక్షస స్త్రీవా ఏమన్నా? రాక్షసుల్లో గొప్ప వర్ణం కలిగినటువంటి వారు, గొప్ప జ్ఞానం కలిగినటువంటి వారు, గొప్ప సౌందర్యవతులు ఉన్నారు కదా, ఆ జాతికి చెందినటువంటి దానివా ఏమన్నా? యక్ష కిన్నెరల్లో వారికి సంబంధించిన దానివా? ఇక్కడున్నావేమిటమ్మా నువ్వు, ఎవరు నువ్వు అని హనుమంతుడు అడిగాడు. కాత్వం భవసి రుద్రాణం మరుతాం వా వరాననే వసూనాం హి వరారోహే దేవతా ప్రతిభాసి మే. అందమైనటువంటి ముఖం కలిగిన దానివి కదా, నీవేమైనా రుద్రగణాలకు సంబంధించినటువంటి స్త్రీవా? మరుద్గణాలలో ఉన్నటువంటి గొప్ప స్త్రీవా ఏమన్నా? వసుగణాలలో వారికి చెందినటువంటి దానివా? శ్రేష్టమైనటువంటి దివ్యమైనటువంటి రూపం ఉంది కదా, దేవతా స్త్రీవా ఏమన్నా? నాకేమీ అర్థం కావటం లేదు, ఎవరు నీవు, ఇక్కడ ఈ కష్టంలో ఉన్నావు అని బాధపడుతున్నావు కదా అని హనుమంతుడు అనటం జరిగింది సీతాదేవి. కిం ను చంద్రమసాహీనా పతితా విబుధాలయాత్ రోహిణీ జ్యోతిషాం శ్రేష్ఠ శ్రేష్ఠ సర్వగుణాన్విత. నీవు ఓమ్మ స్వర్గం నుంచి వచ్చినటువంటి భూలోకానికి ఏమన్నా వచ్చావా? చంద్రుడికి దూరమైనటువంటి శ్రేష్టమైనటువంటి గుణాలు కలిగినటువంటి రోహిణీదేవితో సమానమైనటువంటి రూపం కలిగిన దానిలాగున్నావు, నువ్వేమన్నా దేవతా స్త్రీవా ఏమన్నా? కాత్వం భవసి కళ్యాణి త్వమ నిందితలోచని కోపాద్వా యది వా మోహాద్ భర్తారమసి చక్షణి వశిష్ఠం కోపయిత్వా త్వం నాసి కళ్యాణ్యరుంధతి.
ఒకవేళ వశిష్ఠుని భార్య అయినటువంటి అరుంధతివా, ఆ జాతికి చెందినటువంటి ఏమన్నా స్త్రీవా? కాదు కదా, నాకు అర్థం కావట్లా, కాస్త తెలియజేస్తావా తల్లి అని హనుమంతుడు అనటం జరుగుతుంది. కిం ను చంద్రమసాహీనా పతితా విబుధాలయాత్ రోహిణి జ్యోతిషాం శ్రేష్ఠా శ్రేష్ఠ సర్వగుణాన్విత. స్వర్గము నుండి భూలోకానికి వచ్చినటువంటి భూలోకములో పడి చంద్రునికి దూరమై నక్షత్రాల నక్షత్రాలలో శ్రేష్ఠులైనటువంటి శ్రేష్టమైనటువంటి పేరున్నటువంటి రోహిణీదేవివా ఏమన్నా నువ్వు ఇంత అందంగా ఉన్నావు? కాత్వం భవసి కళ్యాణి త్వమనిందితలోచనే కోపాద్వా యది వా మోహాద్భర్తారమసి తే క్షణే. కోపాద్వా
ప్యాంటు లూజు ఇది ఊడిపోయింది చూడు ఒకసారి.
యది వా మోహాత్ భర్తారమసి తే క్షణ మసి తే క్షణే వసిష్ఠం కోపయిత్వా త్వం నాసి కళ్యాణ్యరుంధతి.
నల్లనైనటువంటి నేత్రాలు గలదానా, గొప్ప కళ్ళు ఉన్నాయి కదా నీకు. భర్త అయినటువంటి వశిష్ఠునకు కోపము వలననో అజ్ఞానము వలననో కోపము కలిగించి ఇక్కడికి వచ్చినటువంటి అరుంధతి ఏమన్నా వశిష్ఠుడికి ఏదైనా కోపం కలిగించి ఆ కోపం వల్ల వశిష్ఠుడేమన్నా నిన్ను ఆగ్రహించి ఏమైనా భూలోకానికి పంపించాడా? అలా ఏమన్నా వచ్చినటువంటి అరుంధతివే? ఇంత సౌందర్యవతి కదా. కోను పుత్ర పితా భ్రాత భర్తా వాతే సుమధ్యమే అస్మాల్లోకాదమం లోకం గతం త్వమనుశోచసి. మంచి నడవడిక నడవడిక కలిగినటువంటి దాన, నీవు మరణించిన వారితో ఎవరినో గూర్చి దుఃఖించుతున్నట్లున్నావు, నువ్వు బాధపడుతూ ఉన్నట్టున్నావు. ప్రాణాలు పోయినాయి, ఎవరో ఇంట్లో ప్రాణాలు వదిలేస్తే దుఃఖించినట్లున్నావు, దుఃఖిస్తున్నావు, బాధపడుతున్నావు. ఎవరు చనిపోయారు? ఎవరైనా మరణించారా? నీ పుత్రుడా, లేక నీ తండ్రా, నీ సోదరుడా, నీ భర్త? ఎవరు ఎవరు మరణించారు? ఎందుకు ఇంత బాధపడుతున్నావు? నీ కుటుంబంలో ఏం కష్టం వచ్చింది? పుత్ర పిత భ్రాత భర్త వాతే సుమధ్యమే. నీ పుత్రుడేమన్నా పోయారా? పిత నీ తండ్రి ఏమన్నా పోయాడా? భర్త నీ భర్త ఏమన్నా కాలం చేశాడా?